Hi friends, hello everyone, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపిస్తున్న ఈ రెసిపీ ఏంటో తెలుసా? ఇది కొయ్య కూర పప్పు అంటారండి. కొయ్యి కూర అంటారు దాన్ని. పప్పు చేశాను అనమాట. కొయ్య కూర పప్పు ఎలా చేసుకోవాలో సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు లేదా గ్లాస్తో మనం ఈ విధంగా పప్పునైతే తీసుకోవాలి. మీ నేను ఇక్కడ కందిపప్పును తీసుకున్నాను. మీరు ఏ పప్పు కావాలంటే ఆ పప్పు, పెసరపప్పునైనా తీసుకోవచ్చు కందిపప్పు ప్లేస్లో. ఇదైతే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇది అచ్చం తోటకూరలాగే ఉంటుంది కానీ చిన్న ఆకులతో చిన్న చిన్న రొమ్మలతో ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఇదిగోండి, వీటిని కొయ్య కూర అంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది. మనకి తోటకూర ఏ విధంగా అయితే మంచి మేలునైతే చేస్తుందో ఇది కూడా మనకి మేలునైతే చేస్తుందన్నమాట. ఇదిగోండి, ఇదైతే శుభ్రంగా వాష్ చేసేసాను. వాష్ చేసేసి మనకి తక్కువగా ఇచ్చారనుకోండి, ఆ క్వాంటిటీని బట్టి మనం పప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు కట్టలు తీసుకున్నాను అనమాట కొయ్య కూర. ఆ రెండు కట్టలు శుభ్రంగా వాష్ చేసేసాను. కప్పుకి రెండు కప్పులు వాటర్ని వేసేసాను. మరి కొద్దిగా ఎక్స్ట్రా వేసాను అనమాట ఈ కొయ్య కూర కోసం అని చెప్పి. అంతే, మొత్తానికి ఒక మూడు గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. గ్లాస్తో తీసుకున్నాను కదా పప్పుని, మూడు గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. మొత్తం ఆకంతా ఇందులో వేసేయాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా, అలాగే ఒక టమాటోని కూడా వేసుకుంటున్నాను అనమాట. టమాటో నేను ఒకటే వేస్తున్నాను, మీరు రెండు కావాలంటే వేసుకోవచ్చు. నేను పులుపుని యాడ్ చేస్తాను, అందుకని ఒక టమాటోనే వేసుకున్నాను. శుభ్రంగా కట్ చేసి వేసేసుకొని మూత పెట్టి మంచిగా మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉంచుకోవాలి. నేను ఎన్ని విజిల్స్కి మీ కుక్కరు బాగా ఉడుకుతుందో ఆ విధంగా పప్పు ఉడుకుతుందో అలా మీరు అన్ని విజిల్స్కి ఉంచేసుకోండి. నేనైతే ఒక ఫోర్ విజిల్స్కి ఉంచాను అనమాట. చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. నేను కవంతో మొత్తాన్ని మెత్తగా చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసి ఇలాగ జ్యూస్ తీసేసి వేసుకుంటున్నాను అనమాట. దీన్ని పులుపు కోసం నేను వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఎక్కువ మనకి క్యారేజెస్ టైంలో పిల్లలకి హెల్తీగా ఆకుకూరని పెట్టినట్టు ఉంటుంది, మంచి Protein food పెట్టినట్టు ఉంటుంది, మనకి తొందరగా కూడా వంట అనేది అయిపోతుందనమాట. ఈ విధంగా తగినంత వాటర్ని వేసుకోవాలి. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు, వాటర్ ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఇలాంటివన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఇక్కడ కల్లుప్పునైతే వేసుకుంటున్నాను.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇంకా తాలింపులో ఎండుమిర్చిని కూడా వేస్తాం కదా, దానికోసం కొద్దిగా మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు అనమాట వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా గ గరం మసాలా, ధనియాల పొడి అవి ఉంటాయి కదా, మిక్స్ చేసి గరం మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టేసి శుభ్రంగా ఉడికించాలన్నమాట. మనం పచ్చి జ్యూస్ అయితే వేసాం కదా, చింతపండు జ్యూసు, అదనమాట కొద్దిగా ఉడకాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడికాక మనం దీన్ని తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే గిన్నెనైతే పెట్టుకొని ఇందులో ఆయిల్ని అయితే వేసుకోవాలి పోపు కోసం. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ విధంగా ఫస్ట్ జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత పోపులు అనేవి వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా మెంతులను వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనమాట, బాగుంటుంది. అలాగే కొద్దిగా మెంతులను వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతాయి. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ చేదైపోతుంది. కొద్దిగా వీటిని వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగాక దంచిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా అల్లాన్ని కూడా ఇందులోనే దంచేసి వేసేసాను. ఇవి రెండు కూడా కొద్దిగా ఫ్రై అయిపోవాలి బాగా. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మలను కూడా ఈ విధంగా వేసుకొని కాస్త కలుపుకోవాలన్నమాట. ఇవి కలుపుకునేటప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి, కాస్త దూరంగా ఉండాలి. ఫ్రెష్ కరివేపాకు అయితే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో ఎండుమిర్చిని కొద్దిగా చిక్కేసి వేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒకవైపున మరిగిస్తున్నాం కదా స్టవ్ మించి, అది వేడిగానే ఉన్నప్పుడు ఇందులో వేసుకుంటే మనకి మంచి గుమగుమలు అనేది వస్తాయి. ఇందులో కొద్దిగా ఇంగువ అనేది వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, కొద్దిగా ఇంగువ అనేది వేసాను. ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఆకుకూర పప్పులకి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా, వేడిగా ఉన్న పప్పుని ఇందులో వేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే ఆ అరోమా అనేది బయటికి వెళ్ళిపోకుండా వెంటనే మూత పెట్టేస్తే మనకి మంచి ఫ్లేవర్ అనేది ఆ ఆ కర్రీలోనే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక క్షణం మూత పెట్టిన తర్వాత తీసాక మూత తీసి ఈ విధంగా ఉడుకుతున్న దాంట్లో కొద్దిగా ఇంకా కుక్కర్లో ఏమన్నా ఉండిపోతే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉడికేయాలన్నమాట. చక్కగా తాలింపు అనమాట మొత్తం కలబెట్టేయాలి. కలబెట్టాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కొయ్యకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.